ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలానే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగుణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. సాధారణంగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క లక్షణాలు కలిగి ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో తులరాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. అయితే ఈ రాశి స్త్రీలు అలంకార ప్రియులు అని జ్యోతిశాస్త్రం చెప్తుంది. వీరు ఎప్పుడు కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధిక శ్రద్ధను చూపుతారట. ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉంటారు కూడా. అలానే ఎక్కువగా అలంకార ప్రీతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అందం ముందు నిలుచుకుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు కూడా. చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదములలో జన్మించిన స్త్రీలు ఈ తులరాశి వారు చెందినవారు. తులరాశిలో జన్మించిన స్త్రీలు చాలా సున్నితంగా ఉంటారు కూడా. అందంగాను ఆకర్షణీయంగాను, గుండ్రటి ముఖం, ఆకర్షణీయమైన కళ్ళు, ఎత్తుగా వీరిలో ఎక్కువగా స్త్రీల మంచి రంగుతో ఉంటారు కూడా. అలాగే ఆకర్షణీయమైన శరీరం సౌష్ఠవంతో చూడడానికి అందంగా ఆకర్షణీయంగా ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టి ఆకర్షించుకోగలుగుతారు. వీరు మృదు స్వభావం కలవారు. ఏ విషయం అయినా సున్నితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఎవరైనా ఎప్పుడైనా తగులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళితే వారికి న్యాయం చేస్తారు కూడా. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు కూడా. తులరాశిలో జన్మించిన స్త్రీలు తమ అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరు. అదేవిధంగా తులరాశి స్త్రీలు ఇతరుల క్రియకృతాలకు లొంగరు కూడా. తులరాశిలో జన్మించిన స్త్రీలకు మంచి జ్ఞానం, ప్రజాక్షణ కలిగి ఉంటుంది. అలానే ఈ రాశిలో పుట్టిన స్త్రీలు సముద్రంతో పోల్చవచ్చు. ఎందుకంటే వీరు ఎన్ని సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, ఎన్ని అల్లకల్లోలు ఉన్నా అవి వీరు బయటికి కనిపించరు. సముద్రం సుడిగుండంలో దాచుకొని తనలో దాను దాచుకొని పైకి ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో సముద్రం అలానే ప్రశాంతంగా ఉంటారు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణమని చెప్పాలి. మీరు చూడ్డానికి చాలా ప్రశాంతంగా ఉంటారు. సమస్యలలో ఉన్నవారైనా సరే వీరితో కాసేపు గడిపితే చాలు, ఆ సమస్యలను మర్చిపోతూ ఉంటారు. అలానే వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరి ముఖం మీద చిరునవ్వు ఎప్పుడు కూడా చెరగనివ్వరు. అదే వీరి బలం అని చెప్పాలి. వీరిని చూసిన వారైనా వీరికి ఏ కష్టాలు లేవు, అందుకే ఎప్పుడు ఆనందంగా ప్రశాంతంగా ఉంటున్నారు అనుకుంటారు. కానీ ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా బయటికి కనిపించరు. అలా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఒక వయసు రాగానే వీరికి జీవితం మీద అనుభవం, అవగాహన వస్తుంది. దానితో వీరికి ఏ నష్టం, ఏ కష్టం వచ్చినా సులభంగా అధిగమించుకోగలుగుతారు. వీరి మీద శుక్రగ్రహం ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి అందానికి ఎక్కువగా ప్రాధాన్యతను కూడా ఇస్తారు. వీరి డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఏ స్టైల్ కానీ చాలా డిగ్నిటీగా ఉంటారు. వీరు సమాజంలో సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలి అనుకుంటారు. దానికోసం వీరు చాలా కృషి చేస్తారు కూడా. అలానే వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. మంచి చెడు రెండింటినీ బ్యాలెన్స్ చేయగలరు. సామర్థ్యత వీళ్ళకి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలకు తులరాశి స్త్రీలు అధిరోహిస్తారు. తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కుంగిపోక అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించగలరు. వీరి ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు మంచి నేర్పులు. వీరిలో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏమిటి అంటే మంచి మాటకారితనం వీరికి ఉంటుంది. వీరి మాటలతో ఎదుటి వారిని చాలా ఈజీగా ఎదుటి మనిషిని ఆకట్టుకోగలరు. ఏ విషయమైనా పాయింట్ పాయింట్గా క్లియర్ కట్గా చెప్తారు. అలానే ఏ రంగులోనైనా సరే వీళ్ళు ఆకర్షణీయంగా అన్నీ తెలిసిన వారిలా మాట్లాడగలరు కూడా. వీరి ఆలోచనలు కూడా ఎదుటి వారికి నచ్చుతాయి. అలానే చెడు ఆలోచనలు ఉన్నవారు కూడా వీరితో మాట్లాడితే చాలు, వారి మాటలకు వీళ్ళు కన్విన్స్ అవుతారు. అలానే వీరు ఎదుటివారితో ఆచితూచి మాట్లాడతారు కూడా. ఎలా పడితే అలా ఎదుటివారిని నొచ్చుకునేలాగా వీరికి ప్రవర్తించరు. అయితే వీరితో వాదించి గెలవడం కష్టమే సుమా అని చెప్పాలి. ఈ తులరాశి స్త్రీలకు వీరు ప్రకృతి ప్రేమికులు అని చెప్పాలి. అలానే వీరు దూర ప్రయాణాలు అంటే ఎక్కువగా ఇష్టపడతారు కూడా. అలాగే అందరితో కలుపుకుపోయే తొందరగా వీళ్ళు 10 మందిలో కలావిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటిలో మంచి చెడులను చూసుకుని అమలు చేస్తూ ఉంటారు కూడా. ఈ తులరాశిలో జన్మించిన స్త్రీలు చేసే వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కువగా మార్పులు కోరుకుంటూ ఉంటారు. వీరు క్రమశిక్షణ జీవితాన్ని కోరుకుంటారు. అందువలన వీరున్న చోట క్రమశిక్షణ లోపించింది తెలిస్తే అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అలానే వీరు ఎన్ని సమస్యలైనా, ఎంత బిజీగా ఉన్న చోట, వాతావరణం ఎంత అడావిడిగా ఉన్నా వీరు మాత్రం ఎలాంటి అడావిడి లేకుండా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పాలి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు కూడా. తరతరాలకు ఆదర్శంగా వీళ్ళు నిలుస్తారు. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ తులరాశి స్త్రీలో ఉంటుంది అని చెప్పాలి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలలో ఉన్న మంచి లక్షణం ఏమిటి అంటే వీరు పుకార్లను అస్సలు పట్టించుకోరు అని చెప్పాలి. వీరిలో ఉన్న మంచిని ఏ విధంగా తీసుకుంటారో అలానే వీరిలో ఉన్న చెడును కూడా అదే విధంగా గ్రహించగలుగుతారు. వీరిలో ఉన్న గొప్ప లక్ష్యమే అని చెప్పుకోవచ్చు.
అలానే వీరిని ఎదుటివారి చులకనగా మాట్లాడితే అస్సలు తట్టుకోలేరు. వీరిని చిన్న చూపు చూసినా వీరు భరించలేరు. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవం, మర్యాదల కోసం పాటుపడుతూ ఉంటారు కూడా. మీరు జీవితంలో అపజయాలు ఎదురైనా కుంగిపోకుండా జీవితంలో ముందుకు నడుస్తూ ఉంటారు. అలానే వీరు మనసులో ఉన్న ఆలోచనలు ఎవరితో కూడా అంత ఈజీగా చెప్పుకోరు. అలానే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉన్న మరో గొప్ప గుణం ఏమిటి అంటే ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఉంటారు. వీరికి తమ మన అనే భేదాలు ఉండవు. తన ఇంట్లో వారైనా బయటి వారైనా సరే న్యాయం ఒకేలా చేస్తారు. వీరికి అందరూ సమానమే అనుకునే వ్యక్తులు గలరు. వీరు ప్రతి విషయంలో వీరు క్రమశిక్షణగా ఉంటారు. అది డబ్బు ఖర్చు పెట్టే విషయం దగ్గర నుంచి ఇంట్లో వస్తువుల విషయం వరకు అన్నీ ఖచ్చితంగా క్రమశిక్షణగా ఉండాలి అని కోరుకుంటారు కూడా. అలానే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రేమకు ఎక్కువగా విలువను, గౌరవాలు ఇస్తారు కూడా. అలానే తన జీవిత భాగస్వామి కూడా ఎక్కువ ప్రేమను, అనురాగం, ఆప్యాయతను అందిస్తారు. అలానే తిరిగి వారు అదే ప్రేమను, అనురాగం, ఆప్యాయతను ఆశిస్తారు కూడా. తన మీద కూడా ప్రేమ, అనురాగాలు కావాలని కోరుకుంటారు కూడా. గౌరవించాలని కోరుకుంటారు. ఇక పిల్లలు పెంచడంలో ఈ రాశి వాళ్ళు గల స్త్రీ నేర్పించ అని చెప్పుకోవచ్చు. వీరు చిన్నప్పటి నుంచి పిల్లలకు గౌరవం, మర్యాదలు నేర్పిస్తూ ఉంటారు. అలానే నీతి, న్యాయ మార్గాలు బోధిస్తూ ఉంటారు కూడా. ఒక గొప్ప క్రమశిక్షణ జీవితం వీరికి అలవాటు చేస్తారు. అది తప్పితే పిల్లలు దండిస్తారు కూడా. మొత్తం మీద ఈ రాశి స్త్రీలు ఒక పరిపూర్ణ స్త్రీగా రాణిస్తారు. తులరాశిలో జన్మించిన స్త్రీలకు చెందిన వారైతే ఎక్కువ మంది ప్రేమ వివాహం అవుతుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు కూడా. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మంచి స్నేహితులు కూడా ఉంటారు. వీరు సుందరమైన దృశ్యాలు ఎక్కువగా ఇష్టపడతారు. వీరు ఇంటిని కూడా సుందరంగా అలంకరించుకుంటారు కూడా. వీరు ఉండే ప్రదేశాలన్నీ కూడా సుందరంగా, కళాత్మకంగా ఉంటాయి. వీరు కళలు ఎక్కువగా ఇష్టపడతారు. సంగీతం, డ్యాన్స్, సినిమా రంగం, టీవీ సీరియల్స్, మీడియా, న్యూస్ ఈ రంగాలలో అంటే ఎక్కువగా ఇష్టపడతారు. వీరు కళల వైపు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు కూడా. ప్రతి విషయంలోనూ క్రమబద్ధకంగా, నీతిగా, న్యాయంగా ఉండాలనుకుంటారు. వీరు ఒక పని ఎదుటి వ్యక్తిని నమ్మిన వారికి అప్పగిస్తారు. వీరు అప్పగించిన పనులలో క్రమశిక్షణ పద్ధతి తప్పితే వారిని అస్సలు క్షమించరు. అది ఖచ్చితంగా ఉండాలి అని అనుకుంటారు. తులరాశిలో జన్మించిన స్త్రీలు ఉన్న మరొక గుణం పరోపకారం బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వలన చిక్కుల్లో పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకారం బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. తులరాశిలో జన్మించిన స్త్రీలకు శుక్రగ్రహణం ప్రభావం ఉండడం వలన శుక్రవారం అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పాలి. శుక్రవారం రోజున ఏ పని ప్రారంభించినా మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. తులరాశికి స్త్రీలు నీలం రంగు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవడం అత్యున్నత ఫలితాలు ఇచ్చే అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. అలానే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.